Hi, welcome to Aruna's veg kitchen. Ariselu చేయాలంటే ప్రాసెస్ చాలా ఎక్కువ, పాకం కొంచెం తక్కువ లేదా ఎక్కువ అయిందంటే అసలు కుదరవు. పాకం పట్టే పని లేకుండా, తడిపిండితో అవసరం లేకుండా ఈజీగా ఇలా చేసుకోండి. అరిసెల రుచికి దీటుగా ఉంటాయి, అస్సలు చెడిపోవు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందుకోసము ఏ మెజర్మెంట్ కప్పునైతే యూస్ చేస్తున్నామో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా అదే మెజర్మెంట్తోనే తీసుకోవాలి. కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, మధ్యలో కూడా హోల్ ఎంత బాగా వచ్చిందో. మరి ప్రాసెస్ని స్టార్ట్ చేస్తాము. మీరు వీడియోను స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూసేయండి. ఇందుకోసము ముందుగా ఒక బౌల్లో 1.5 కప్పు పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. ఇది సూపర్ మార్కెట్లోనే పర్చేస్ చేసినది. తర్వాత ఇందులోనికి 1.5 కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులో 2 స్పూన్ల గసగసాలను, 2 స్పూన్ల నువ్వుల్ని వేసుకోవాలి. 1 స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలాచీ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఇలాచీ ప్లేస్లో సోంపు పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు పిండ్లు బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ పిండిని పక్కనుంచుకొని స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి అందులోనికి 2 కప్పుల బెల్లం తురుమును వేసుకోవాలి. 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. తీసుకున్న మెజర్మెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా తీసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత నురుగు రావడం స్టార్ట్ అవుతుంది. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చిన తర్వాత 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పాత్రను కిందికి దించేసుకోవాలి. బెల్లం వాటరు చల్లారవలసిన పని లేదు. వెంటనే ఈ వాటర్ని బౌల్లో ఉంచుకున్న పిండిలోనికి వడగట్టుకోవాలి. కరిగించుకున్న మొత్తం బెల్లం వాటర్ని ఒకేసారి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. ఉండలు కడుతుందేమో అని టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. వాటర్ అంతా వేసేసిన తర్వాత స్పూన్తో కలిపామంటే చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. కొద్దిగా పిండిని తీసుకొని ఒత్తి చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది కరెక్ట్గా సరిపోయింది. గారెలు ఒత్తుకున్నా కూడా చాలా బాగా సాఫ్ట్గా వస్తున్నాయి. పక్కనుంచుకొని పిండిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒత్తి కాల్చేసుకోవచ్చు, లేదా టైం ఉంది అంటే మరుసటి రోజు చేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయి. నేనైతే మరుసటి రోజు చేస్తున్నాను. చేతికి నెయ్యిని రాసుకొని ఏ సైజ్ అయితే గారెలు కావాలి అనుకుంటున్నామో అంత పిండిని తీసుకొని రౌండ్గా పాల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండినంతటినీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. గారెలను ఒత్తుకోవటానికి పాలిథిన్ కవర్ కానీ అరిటాకు కానీ ఏదైనా బటర్ పేపర్ ఉన్నా సరే, నేనైతే బాదమాకు తీసుకున్నాను. బాదమాకు పైన కాస్త నెయ్యిని అప్లై చేసుకోవాలి. గారె ఒత్తుకోవటానికి మీరు ఏది తీసుకుంటున్నారో దానిపైన నెయ్యిని అప్లై చేసుకోండి. తర్వాత ఒక బాల్ నుంచి రౌండ్ షేప్గా ఒత్తుకోవాలి.
మరీ పలుచగా కానీ మందంగా కానీ ఒత్తుకోకూడదు, మీడియంగా ఉండాలి. థిక్నెస్ ఎంత ఉండాలో వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. కొద్దిగా పిండిని తీసుకొని ప్రెస్ చేసి ఆయిల్లో వేసినప్పుడు వెంటనే పైకి రావాలి. ఈ హీట్లో గారెలను కాల్చుకోవాలి. తక్కువ హీట్లో వేసామంటే కడాయి అడుగు భాగానికి వెళ్ళి అతుక్కొని పోతాయి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకుంటాయి. ఒత్తుకున్న గారెను ఆయిల్లోనికి వేసుకోవాలి. ఈ గారె పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసుకోవచ్చు. ఒక్కొక్క గారెను చూడండి పొంగి ఎంత బాగా వచ్చాయో. ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. టర్న్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని పక్కకు తీసేసుకోవాలి. రెండింటిని ఒకేసారి వేసామంటే ఒకదానికి ఒకటి అతుక్కొని పోతాయి, షేప్ అవుట్ అవుతాయి. కాబట్టి ఒకటి పైకి వచ్చిన తర్వాతనే ఇంకొకటి వేసి కాల్చుకోవాలి. నాకు హెల్ప్కి ఎవరు లేరు, ఒక్కదాన్నే కాలుస్తున్నాను కాబట్టి ఒక్కొక్కటి వేసే వేస్తున్నాను. ఆయిల్లోనికి వేసిన వెంటనే టర్న్ చేయొద్దండి, పైకి వచ్చి కలర్ చేంజ్ అయిన తర్వాతనే టర్న్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇదే విధంగా అన్నింటినీ కాల్చుకోవాలి. ఎంత పిండి అయినా సరే ఒక్కరే చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. రుచి అయితే అదిరిపోతుంది. ఇది గారెనా అత్రసమా అని ఎవరు కనుక్కోలేరు, అంత బాగుంటుంది. మా సైడ్ అయితే వీటిని garelu అని పిలుస్తాము. మరి మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఈ పండగకు ఈ రెసిపీని ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే మెజర్మెంట్స్ని ఒకసారి చెక్ చేసుకొని వీడియోను చూసిన తర్వాత ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్రతి గారె కూడా పొంగుతూ చాలా బాగా వస్తాయి. మధ్యలో హోల్ కూడా వస్తుంది. ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి ప్రతి వీడియోను ఎంజాయ్ చేయగలుగుతారు. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching.